హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 4 months, 5 months, 6 months పొట్టేళ్ళు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. మీకు అడ్రస్ అని చాలా మంది తెలియదు. చాలా మంది కాల్ చేసి అన్న ఇది గూడూరు మార్కెట్ ఎక్కడనే చాలా మంది అడుగుతున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరుగుతుంటే ఏంటనేది చూద్దాం. ఎందుకంటే మార్కెట్ అసలు పెరిగిందా తగ్గిందా అనేది వీడియో లాస్ట్లో అనేది మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఉదయం నుంచి చూస్తున్న కొనుగోలు అనేది పెద్దగా కనిపించడం లేదు. పిల్లలు ఎక్కడ కట్టాలి అక్కడ చాలా వరకు అయితే ఆగిపోయినాయి. మార్కెట్లకి తక్కువ వర్షం పడడం వల్ల, వర్షం కారణంగా పిల్లలు అనేది చాలా తక్కువ అనేది వచ్చున్నాయి. వచ్చిన కట్టలు కూడా చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. కొనుగోలు పెద్దగా లేదు. నాకు తెలిసినంత వరకు ఒక 2-3 కట్టలు మాత్రమే సేల్ అయ్యాయి. మిగతా అన్ని ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇది అడ్రస్ బ్రదర్, ఇది వచ్చేసి మనకి అడ్రస్ ఇంకోసారి చెప్తాను. ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కాదు, ఇది మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి మనకి ఒక 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్ల దూరంలో మనకి నేషనల్ హైవే నుంచి వరగల్ క్రాస్ రోడ్ అనేది ముందుకు వచ్చామంటే మనకి సంత అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళి అయితే రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు అనేది ఒకసారి ఓకేనా. ఇక్కడైతే మనకు ఒక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఈ మొత్తం వచ్చేసి మనకి 3 months, 4 months, 5 months. వెనకాల ఈ బ్యాచ్ మొత్తం మనకి 5 మంత్స్ అనేది 5 నెలలు అనేది వస్తాయి. 3.5 నెల, 4 నెలల మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. 3.5 నెలలు ఉన్నాయి, 4 నెలలు ఉన్నాయి, 5 నెలల పొట్టేలు ఉన్నాయి. మొత్తం ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎందుకంటే మార్కెట్లో ఇలాంటి పిల్లలు కూడా వచ్చున్నాయి, కానీ మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. ఎందుకంటే చూడండి, చాలా కట్టలు ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి. ప్రతి కట్ట ఒకసారి మనం రేట్లు అయితే తెలుసుకుందాం. కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మనం ఈ కట్ట అనేది చూద్దాం. స్టార్టింగ్ ఇక్కడ వచ్చేసి మనకి 3.5 నెలలు ఉన్నాయి, 4 నెలలు వస్తుంది, 5 మంత్స్ 5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి మొత్తం నాకు తెలిసినంత వరకు 80 పిల్లల పైన అనేది ఉంటాయి. ఇక్కడ మనం జత అన్నప్పుడు 2 పిల్లలు అనేది రేట్ చెప్తాం కదా. లైవ్ వెయిట్ అన్నప్పుడు మనం ఒక పిల్ల లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుంటాం. యావరేజ్ లైవ్ వెయిట్ అన్నప్పుడు అన్ని చిన్న పెద్ద అన్ని కలిపినప్పుడు మనకి ఎంత వస్తుందని అంచనా ప్రకారం చెప్తాం. 1 కేజీ అటు ఇటు అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ముందు బ్యాచ్ వచ్చేసి, ముందు బ్యాచ్ మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో వయసు పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ఎత్తుకుంటే మనకి 13 కిలోలు అనేది వస్తాయి కదా. 13 కిలోలు అనేది ఈ బ్యాచ్ ముందు తాడు అనేది వస్తాయి. వెనకాల వచ్చేసి మనకి 4 మంత్స్ వస్తాయి. ఆ లాస్ట్లో వచ్చి మనకి 5 మంత్స్ ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చున్నాయి. అవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ మనకి 5 మంత్స్ పిల్లలు అయితే లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది చూద్దాం. తర్వాత మనకి 3.5 నెల 4 నెలల పిల్లలు అనేది ఎంత లైవ్ వెయిట్ అనేది మాట్లాడుకుందాం. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాం. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి వెనకాల బ్యాచ్ మొత్తం 5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. వయసు వచ్చేసి మనకి 5 నెలలు అనేది ఏజ్ ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 18-20 కిలోల దగ్గరలో వస్తాయి కదా. 18 నుంచి 20 కిలోల దగ్గరలో అనేది, 20 కిలోల లోపల అటు ఇటు అనేది వస్తాయి. 20 కిలోల పైన అనేది రావు. ఇవి వచ్చేసి మనకి 18-20 కిలోలు అనేది వస్తాయి. ఇంకా మధ్యలో పిల్లలు వచ్చేసి మనకి 14-15 కిలోలు బ్రదర్. 14-15 కిలోలు యావరేజ్ మీద మనకి ఎత్తుకుంటే 15-16 కిలోలు బ్రదర్ యావరేజ్. ఎందుకంటే ఇక్కడ మనకి 5 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ పిల్లలు అవి అన్ని కలుపుకుంటే యావరేజ్ మీద మనకి 15-16 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. కట్టలు మాత్రం చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్లో వర్షం పడడం వల్ల కొంతమంది వ్యాపారస్తులు రాలేదు, కొనుగోలు కూడా పెద్దగా లేవని అనిపిస్తుంది. ఈ కట్ట అడిగిన తర్వాత మిగతా కట్టలు అనేది చూద్దాం. ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్ వర్షం కారణంగానే ఈ మార్కెట్ అనేది ఈ వారం ఆగిందని అనుకుంటున్నాం. పిల్లలైతే రావడానికి వచ్చున్నాయి. రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఏడిపోయాడా గంగాధరమా? ఎన్ని కట్ట మొత్తం?
78 ఉండాలా?
78. ఏం చెప్పున్నావు కట్ట మీద?
కట్టమని అయితే 15.5 చెప్పినా అన్న.
కట్ట మీద 15,500 చెప్తున్నాం. ఏమే ఒక్కరుందరు పక్కన పక్కన. ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి 3.5 నెల, 4 నెలలు, 5 నెలల పిల్లలు అనేది మొత్తం ఈ కట్ట అనేది 78 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మొత్తం మనకి పొట్టేళ్ళు అనేది 78 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జత అనేది మనకి 15,500, అంటే 15,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన కట్ట మీద బేరం చేసుకుంటే ఫైనల్గా మనకి 14, 14.5 లేదని కూడా మనకి 14 లోపల కూడా రావచ్చు. 14 లోపల కూడా అనేది రావచ్చు. ఎందుకంటే ఇక్కడ 3.5 నెలల పిల్లలు కూడా ఉన్నాయి కాబట్టి రేట్ అనేది తగ్గొచ్చు. 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3.5 నెలల పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 15,500 అనేది బేరం చెప్పారు. బేరం చేసుకుంటే ఒక 1000-1500 బేరం అనేది తగ్గొచ్చు. 1000-1500 అనేది బేరం అనేది తగ్గొచ్చు. ఓకే, ఇక్కడైతే ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో బ్యాచ్ 4 మంత్స్, 5 మంత్స్, 6 మంత్స్ మధ్యలో పిల్లలు. ఆ 4 మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. మిగతా అయిన మనకి 5 నెలలకి 6 నెలలకి మధ్యలో ఏజ్ పిల్లలు. వెనకాలంతా మనకి ఆ బ్యాచ్ మన సబ్స్క్రైబర్కి అడిగాం. మొత్తం వచ్చేసి 21 పిల్లలు అనేది ఉన్నాయి. అవి 18,000 దాకా అడిగాం, కానీ వాళ్ళు ఇవ్వలేదు. 19,000 మీద అనేది ఉన్నారు. ఏ ఊరి మీద? ఈరోజు మార్కెట్ లేదు, వెనక్కి ఎత్తుకోపోవడమే. ఈ రోజు లేదు, వెనక్కి ఎత్తుకో. బండ్లు మాట్లాడమంటే మాట్లాడతా, రాళ్ళు ఫోన్ పగిలిపోతే 2 పిల్లలు ఎత్తుకోపోతా. ఓకే, ఇక్కడైతే మనకి ఈరోజు వెనక్కి పోవాల్సిందే పిల్లలన్నీ. రేట్లు లేనప్పుడు రేట్లు లేనట్టు చెప్పండి, బాగుంటుంది. ఈరోజు మా టైం, మీ టైం వచ్చినప్పుడు అప్పుడు మాట్లాడదాం. రేపు మా టైం అయ్యా, మేత గురించి కాదు. ఈ రోజులో మార్కెట్ మా టైం, మీ టైం కాదు. సర్లే, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయా? 61. ఏం చెప్పండి వా? 18.5. ఓకే, ఓకే, ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ అనేది ఏజ్ ఉన్నాయి. మొత్తం కట్ట కట్ట 61 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 61 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 18,500 చెప్తున్నారు. 18,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఎవరైనా సరే మార్కెట్లో పిల్లలు కొనేటప్పుడు ఖచ్చితంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు వీడియో ఉంది గమ్ముడు. మార్కెట్లో మనం కొనుగోలు ఏంటంటే పిల్లలన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు ఇక్కడ పిల్లల అయినా ఉండవు. నువ్వేమన్నా మాట్లాడు, నేను ఉన్న విషయం అయితే చెప్తా. పిల్లలు మార్కెట్లో వచ్చి కొనేటప్పుడు ఏం చేస్తారంటే మన వాళ్ళు ఇక్కడ పల్లెల్లో తీసుకొస్తారు. అన్ని పిల్లలు కొన్నప్పుడు ఏంటంటే పిల్లలన్నీ ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మా ఎగ్జామ్ ఉండవు, కానీ మిస్సింగ్ అయ్యి ఉండొచ్చు. ఏదైనా కొదమ పిల్లలు ఉన్నా, ఏదైనా గుడ్డు కళ్ళు ఏదైనా ఉన్నా అట్లాంటివి చెక్ చేసుకోండి. ఏదన్నా ఇక్కడే మాట్లాడుకోండి, కొన్ని తర్వాత అక్కడికి వెళ్ళినాక చూసుకుంటే ఉండదన్నా. ఈ కట్ట అనేది మనకి 61 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడీ మనకి 18,500 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం పిల్లలు మాత్రం వెనక్కి ఎత్తుకెళ్ళాలి వీళ్ళందరూ, అంతే కదా? అంతే కదా? ఈరోజు మా రోజు, ఈరోజు అంతా మాది టైం, మీది కాదు. ఈరోజు వెనక్కి పోవాల్సిందే పిల్లలు. కానీ పిల్లలు అయితే ఒకసారి చూడండి, పిల్లలు అయితే చాలా బాగున్నాయి. ఈ బ్యాచ్ అయితే మనం 18,000 మీద అడిగాం. 21 పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్కి అడిగాం. కానీ రేట్ అనేది వాళ్ళు 19,000 మీద వల్ల ఈ బ్యాచ్ అయితే ఆగిపోయినాయి. లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోల పైన వస్తాయి వెనక బ్యాచ్. ముందు కూడా మనకి దగ్గర దగ్గరగా యావరేజ్ మీద 18-20 కిలోలు ఖచ్చితంగా వస్తాయి. వారు 18-20 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు చెప్పే రేటు 18,500 ఫైనల్ రేట్ కదా, బేరం అయితే ఉంటుంది. ఇంకా మనకి 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. చాలా వరకు కట్టలు అయితే ఆగున్నాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ కొన్ని చిన్న చిన్న కట్టలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇవి వచ్చేసి ఈ బ్యాచ్ కూడా అడిగాం, కానీ మన వాళ్ళకి రేట్ అనేది సెట్ కాలేదు. ఉన్నాయి రేట్లు అయితే పెద్ద కొనుగోలు లేనట్టుంది ఈరోజా. చాలా వరకు ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయినాయి. ఓకేనా, మార్కెట్లో కొనుగోలు అయితే పెద్దగా లేదు ఈరోజు చెప్పాలంటే. ఎందుకంటే కొనే వాళ్ళు అనేది రాలే, వర్షం పడడం వల్ల కొనే వాళ్ళు అనేది రాలేదు అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి మనకి ఒక బ్యాచ్ 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. మొత్తం మనకి 4 నెలల పిల్లలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చేస్తున్నారో చూద్దాం. 4 మంత్స్ అంటే లైవ్ వెయిట్ అనేది మనకి 14 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద మనకి 14 కిలోలు అనేది ఖచ్చితంగా అవుతుంది. లైవ్ వెయిట్ అంటే ఒక పిల్ల గురించి నేను చెప్తున్నా, జత అన్నప్పుడు 2 పిల్లలు అనేది రేట్ చెప్తాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఒక పిల్ల అనేది 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఇంకా జత ఏం చెప్తున్నారు అనేది చూద్దాం సార్ అన్న వాళ్ళని. ఏమో ఈరోజు మార్కెటే లేనట్టుందా?
చూసి అయినా రకం చేద్దాం.
ఈరోజు ఎవరు రాలేదన్న, వర్షం పడింది కదా, దానివల్ల. ఎన్ని ఉన్నాయి కట్ట?
20 ఇది ఒక రకం చేసేద్దాం.
20 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పను జత? ఏం చెప్ప?
14,000కి అయితే.
జత 14,000 చెప్తున్నాం. కానీ మనకి 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత అనేది మనకి 14,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా బేరం చేసుకుంటే మనకి 13, 13.5 వెయ్యి ఆ మధ్యలో అనేది రావచ్చు. లైవ్ వెయిట్ అనేది మనకి 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, కొన్నారా ఏంటనేది చూద్దాం. అవి కొన్నట్టున్నారు, కొన్నారా లేకపోతే అమ్మడానికి అమ్మేటే ఉన్నట్టున్నాయి. ఒకసారి కట్ అయితే ఏమన్నా ఏముందన్నా వర్షాలు తీసుకొచ్చి బాడుగులు లేకుండా చేస్తారా ఈరోజు? వాన ఎందుకు ఎవరు పైకి పోయి హోలేసినట్టురా,
ఆటోలకు బాడుగులు తక్కువ.
బాడుగులు తక్కువని వానలు వచ్చేట్టు చేసారు మీరా? అదే చెప్తున్నా.
ఏమైనా కొన్నారా?
ఏం తమ్ముడు, లేదు తమ్ముడు, చూడు ఏ చేద్దాం.
సేల్ అవ్వాలా? అమ్మలా?
అయిపోవచ్చింది.
ఈరోజు మార్కెట్ లేదు, ఈ కొనేవాళ్ళు రాలా, వర్షం పడ్డం వల్ల ఈరోజు ఎవరు రాలేదన్నా.
మార్కెట్ లేదు. ఎవరు పార్టీ ఎవరు?
కానీ చాలా వాళ్ళు అయితే చూడు, టైం మనకు 10 అవుతుంది కదా, ఎక్కడ కట్టాలి అక్కడ అయిపోయింది.
అదే
మార్కెట్లో జనాలు రాలా, కొనేవాళ్ళు రాలా, వర్షం వల్ల, మీరు చెప్పే రేట్ల వల్ల కూడా.
వర్షం వల్ల.
మీరు కూడా రేట్లు ఎక్కువ చెప్తున్నా, చెప్తున్నారా లేదా? అది చెప్పండిలే.
రేట్ అంటే ఆడ కొనుగోలు బట్టే కదా చెప్తారు నీకు.
కొనుగోలు అంటే ఇప్పుడు మీరు ఈడ మార్కెట్ లేనప్పుడు రైతు దగ్గరికి పోయినప్పుడు కూడా ఆ రేటు అడగకూడదు. అయ్యా మార్కెట్ లేదయ్యా అని వస్తే పర్లా, మీరు వస్తువులు కొనాలన్నా లాస్ అయ్యే విధంగా కొనుక్కోకూడదన్నా.
వ్యాపారాలు పరిగిచ్చేస్తుంటే ఏం వాడు ఎరగ తీసేస్తున్నా.
ఇప్పుడు కొన్న వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, ఎంత కొనాలా ఎంత వాళ్ళకి బాడీలు అన్నీ ఉంటాయి. మననేవి ఏందన్నా?
మన అనుకూలంగా ఉన్నాయి.
ఓకే, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి?
40
40 పొట్టేళ్ళు. ఏం చెప్పను అన్న జత?
18,000 అని చెప్పి 17,000 అట్లా చేద్దాం.
జత 18,000 చెప్తున్నాం, 17,000కి ఇచ్చేస్తారు. కానీ వచ్చేసి మనకి 4 months 5 months brother. ఇక్కడ వచ్చేసి మనకి వెనకాలంతా 5 నెలలు అనేది ఉంటాయి. అక్కడ ఒక పిల్ల పడిపోయింది చూడన్నా, మధ్యలో పిల్ల. ఇది వచ్చేసి మనకి వెనక బ్యాచ్ వచ్చి 5 నెలల పిల్ల అనేది ఉంటుంది, ముందు వచ్చి 4 months అనేది ఉంటాయి. అంటే 5 నెలలు, 4 నెలలు పైన, 4.5 నెల 5 నెలలు అనేది మొత్తం ఈ కట్ట అనేది 40 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ 40 పొట్టేళ్ళు జత అనేది మనకి 18,000 బ్రదర్, 18,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈ వారం చెప్పాలంటే ఒక్క కట్ట అయినా కొనుగోలు కట్ట చూపిద్దామంటే లేదు. 2 కట్టలు ఉదయాన్నే సేల్ అయింది. ఒకటి 14,000 మీద ఒక బ్యాచ్ సేల్ అయింది. ఈ బ్యాచ్లో మన సబ్స్క్రైబర్ 15 పిల్లలు ఇప్పించాను, 15 పిల్లలు అనేది ఇప్పించాను. అవి వచ్చేసి మనకి 14,500 మీద సెలెక్ట్ పరంగా ఈ కట్టలో ఇప్పించాను అన్న వాళ్ళకి. పీలేరు నుంచి వచ్చారు అన్న వాళ్ళు. ఈ కట్టలో నుంచి 15 పిల్లలు నచ్చిన పిల్లలు తీసుకున్నారు. 14,500 మీద అన్న వాళ్ళకి ఇప్పించి ఆ వీడియో తీయడానికి కుదరలేదు. ఆ తర్వాత ఇంకా చూద్దామంటే మార్కెట్లో చూడండి, ఎక్కడ చూసినా కూడా కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్ చెప్పాలంటే ఏం లేదు, వర్షం పడడం వల్లే మ్యాక్సిమం. ఈ బ్యాచ్ కూడా మనం అడిగాం, బేరం అంతా ఓకే అయింది, కానీ పిల్లలు అయితే బాగున్నాయి, కానీ రేటు కూడా రీజనబుల్ రేటుగా ఉన్నాయి. కానీ అన్న వాళ్ళు ఇప్పుడు ఆ బ్యాచ్లో నుంచి ఇప్పించా 14,500 మీద. ఈ 14,000కే వస్తాయి మనకి. 14,000కి మాట్లాడాను, కానీ అన్న వాళ్ళు అనేది నచ్చల. తర్వాత మళ్ళీ ఏంటంటే వేరే బ్యాచ్ తీసుకున్నారు అన్న వాళ్ళు. ఈ కట్ట మొత్తం మనకి 15 పిల్లలు ఏమి ఉన్నాయి, 15 పిల్లలు, 15 కదా, ఇంకేం అమ్మలేదు కదా. ఏం చెప్తున్నావు, ఏం చెప్తున్నావు రేటా?
అడుగుతున్నారు 14,200 కడుతున్నారు.
నేను 14,000కి అడిగా, తర్వాత మళ్ళీ బేరం పెరిగిందా?
ఇచ్చేస్తా
14,000కి ఒక 100 అటో ఇటు ఇచ్చేస్తావు.
అది. ఎందుకంటే ఇప్పుడు బేరం లేదు, కొనాలి మార్కెట్.
బేరం వ్యాపారం లేదు. అవునవునవునులే, బేరం ఉంటే నువ్వు నిలబడతావు, బేరం లేదు కాబట్టి ఒక రూపాయి అటో ఇటో. ఓకే, ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్కి అడిగాం. ఇవి వచ్చేసి 15 పిల్లలు అనేది ఉన్నాయి. 15 పిల్లలు వచ్చేసి జత అనేది వాళ్ళు 15,500 అని చెప్పారు. మనం 13.5 నుంచి 14,000 దాకా అడిగాం. అన్న వాళ్ళు అనేది ఆ తర్వాత వేరే బ్యాచ్ కొన్నాం, ఈ కట్ట అలాగే ఆగిపోయినాయి. మనకి 14,000 ఒక 100 అటో ఇటో ఈ బ్యాచ్ వచ్చేస్తాయి. ఇంకా 14 కిలోలు ఆ మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. 4 months అనేది వస్తాయి, 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 14,000 ఫైనల్గా మనకి ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఎందుకంటే మార్కెట్ ఈరోజు చెప్పాలంటే చాలా వరకు అయితే లేదు. ఎందుకంటే వర్షం పడడం వల్లే నాకు తెలిసి కొనేవాళ్ళు అనేది రాకపోవడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కొంతమంది రేట్లు బాగా చెప్పడం వల్ల ఇన్ని కట్టలు అనేది అయిపోయింది. టైం మనకి ఇప్పుడు 9:30 అవుతుంది, 10 కూడా కాదు, 9:30 అవుతుంది. మామూలు టైంలో అయితే ఈ టైం దాకా ఇన్ని కట్టలు ఆగవు. కానీ ఈరోజు కట్టలు ఆగినాయి అంటే దానికి రీజన్ ఏంటంటే వర్షం పడింది. తర్వాత వచ్చేసి రేట్లు అనేది కొద్దిగా ఎక్కువ చెప్తున్నారు. కొన్ని కట్టలు రీజనబుల్ రేట్లే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 14 కిలోలు కాదు, యావరేజ్ మీద మనకి 14 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ అనేది ఉన్నాయి. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ మార్కెట్లో చెప్పాలంటే చూడండి చాలా కట్టలు అయితే అయిపోయినాయి. ఈరోజు పూర్తిగా మార్కెట్ లేదనే చెప్పాలా, పెద్దగా రేట్లు అయితే లేవు, కొనుగోలు కూడా పెద్దగా లేదు. మార్కెట్ చాలా వరకు డల్లుగానే ఉంది. అంటే ధరలు మార్కెట్లో రేట్లు అయితే పెద్దగా లేవు, కొనేవాళ్ళు అనేది రాలేదు. కాబట్టి మనకి ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయి ఉన్నాయి. మనకి ఈ కట్టలు అయితే చూపిస్తాను, ఇంకొక కట్ట 2 కట్టలు చూపిస్తాను. కొనుగోలు జరిగిన కట్టలు అయితే లేవు, ఎందుకంటే ఇక్కడ కొనుగోలు పెద్దగా లేదు మార్కెట్లో. సంత మొత్తం మీద 2 కట్టలు మాత్రమే సేల్ అయినాయి, మిగతా కట్టలు ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. రేట్లు అనేది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఎక్కడ చూసినా పిల్లలు ఫుల్గా ఉన్నాయి. ఓకే, ఏమయ్యా ఆగిపోయినాయి ఈరోజా?
లేదు,
అవి లేదు, మార్కెట్ లేదు, కొనేవాళ్ళు రాలా.
అది
ఎన్ని ఉన్నాయి ఈ కాడ? ఈ కట్ట 18 పిల్లలు.
18 వేలు ఉన్నాయి.
రేటు
14,800 చెప్పిన.
14,800 చెప్తున్నాం, బేరం చేసుకోవచ్చు.
అది
ఓకే, ఈ కట్ట అనేది మనకి 18 పొట్టేలు ఉన్నాయి. 4 మంత్స్ అనేది పొట్టేలు అనేది మనకి 18 పొట్టేలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 14,800 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ కన్నా బేరం చేసుకుంటే మనకి 13, 13.5 ఆ మధ్యలో అనేది బ్యాచ్ అనేది రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 14 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా 14,800 చెప్పారు. ఏమయ్యా ఈరోజు మార్కెట్ పూర్తిగా పడగొట్టేసారు, నువ్వే కదా వాన తెప్పించా? కాదు, ఆకాశం లేకపోయి చిన్న హోల్ వేసి వస్తే వాన పడిపోయా. ఈ మజ్జిగ కూడా అమ్మా బాయ్ ఎండ కాస్తే అది అంతే అంతే బాబాయ్, అంతే బాబాయ్, అంతే అంతే.
ఏం చేద్దాం ఆయన? కాసిలేమో పాలు తెచ్చామా, కాసిలేమో, రాత్రి వాన వచ్చింది.
ఏంది టైం అది ఒక వారం. ఓకేనా, ఇక్కడ ఈ కట్టలు అనేవి చాలా వరకు అయితే ఆగిపోయినాయి. ఇక్కడ చెప్పాను కదా, ఈ కట్ట కూడా మనకి 5 మంత్స్ 6 మంత్స్ బ్రదర్, 5 నెలలు 6 నెలల మధ్యలో వయసు ఉంటుంది. వెనకాల బ్యాచ్ అంతా మనకి 6 మంత్స్ అనేది వస్తాయి. ముందు తాడు అనేది మనకి 5 నెలలు పైన అనేది వస్తాయి. 5 నెలలు పైన అనేది వయసు వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నాను. ఇక్కడ 6 నెలల పిల్లలు అనేది వెనక బ్యాచ్ ఉన్నాయి. యావరేజ్ మీద 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది కదా. చిన్న పిల్ల అంటూ లేదు, మనకి ఖచ్చితంగా 20 కిలోలు అనేది యావరేజ్ మీద అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి కట్ట?
ఈ కట్ట 23 బావా.
23. 23, రెండు కట్టలు 43.
43.
ఏం చెప్తున్నావు?
35,000 బావా.
ఆ బేరాలు చెప్తేనే ఏం చెప్తున్నా ఇప్పుడు చెప్పు. 33,000. సంతలో ఎవరు వచ్చినా వీళ్ళ కాడికి అస్సలు బాబాహండి.
సంతలోకి వస్తే ఈయన కాడికి అసలు బాబా అండి, ఈయన కాడికి పోండి, మళ్ళీ ఆయన కాడికి మాత్రం అస్సలు బాబా అండి. చెప్పిన ఓ వీడియోలో పడుతుంది కదా తమాష, మళ్ళీ వీడియో ఆన్ చేసింటే జనాలు ఇంటే బాగోదు. ఏంటి అసలు అమ్మలేదని ఫీల్ అవుతుండు మామ. రేపు అమ్మదంలే. ఎన్ని కట్టా? 43.
42.
ఏం చెప్తున్నా రేటా?
18.5.
18,500 వెయ్యి. మార్కెట్ లేదు అవుతున్నట్టున్నాయి బేరం. ఓకే, నీ కట్ట అనేది మనకి 43 పొట్టేళ్ళు ఉన్నాయి కదా. మొత్తం ఈ కట్ట అనేది మనకి 43 పొట్టేళ్ళు ఉన్నాయి. మన సబ్స్క్రైబర్కి ఈ బ్యాచ్ అడిగాం మనం, 16,500కి అడిగాం, ఓకే అన్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఆలోచించి 25 పిల్లలు ఈ బ్యాచ్ ఈ తాడు 16,500కి అడిగాం అన్న వాళ్ళకి. 16,000 ట్రాన్స్పోర్ట్ పడుతుంది వెంకి, కొద్దిగా చూడండి రేట్ అనేది అన్న వాళ్ళు ఇంకా అంతకంటే తగ్గలేదు. అందువల్ల ఈ కట్ట అనేది అయిపోయింది. మొత్తం 43 పొట్టేళ్ళు. జత అనేది మనకి 18,500 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి ఇక్కడ 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. కొన్ని కట్టలు అయితే చూద్దాం. కొనుగోలు అయితే చెప్పాలంటే మార్కెట్లో పెద్దగా లేదనే చెప్పాలి. కొనుగోలు అయితే పెద్దగా మార్కెట్ లేదు. అయినా సరే ఒకసారి 2 కట్టలు చూపిస్తాయి, ఎందుకంటే ఇది పార్ట్ 1, ఇది పార్ట్ 2లో మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు. పార్ట్ 2లో అనేది మనకి 2 నెలలు 3 నెలల పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ ఒక బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇది వచ్చేసి మనకి 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తా. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ బ్రదర్, 4 నెలలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి 14 కిలోలు బ్రదర్. లైవ్ వెయిట్ అయితే మనకి 14 కిలోలు అనేది వస్తాయి. ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం.
చూడ 12 పిల్ల.
12 ఉన్నాయా? ఏం చెప్పను లే, నువ్వు బేరంగాడు కూర్చుంటే ఎట్టా వద్ది? చిన్నగా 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 లే.
15.5 చెప్పిన.
15.5. ఓకే, ఈ కట్ట అనేది మనకి 12 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట అనేది మనకి 12 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఎంత చెప్పినా 15.5, 15,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఎవరైనా సరేనా మన మార్కెట్లోకి వచ్చి పిల్లలు కొనేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. పిల్లల కాళ్ళకి ఏదైనా వంకరలు ఉన్నాయా, లేదంటే ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు అలాంటివి ఏదైనా ఉన్నాయా అని చెక్. ఏం బావా నీకైనా గుడ్డి కన్ను ఉంది బావా? గుడ్డి కన్ను కానీ కాలు వంకర కానీ బావా చక్కగా నడువా? ఏమే పట్టొచ్చింది నీకు, పట్టొచ్చింది. నీలో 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 అన్నీ బాగున్నాయి, కాళ్ళు వంకర బాగుంది, కళ్ళు బాగున్నాయి, పొట్టొచ్చింది బావ లోపల కానీ ఒకరంతా. చా వీడియోలో పడతావా? ఓకే, జత వచ్చి మనకి 15,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. జస్ట్ ఫన్నీ, అన్ని వాళ్ళే మనకు రేట్లే కాదు, అప్పుడప్పుడు ఫన్నీ జోక్స్ వేసుకోవాలి.
ఓకే, ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇది వచ్చేసి మనకి 6 నెలలు 6 మంత్స్ అనేది ఉంటుంది. 5 మంత్స్ కూడా కొన్ని ఉన్నాయి బ్రదర్. 5 నెలల పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. మిగతా 6 నెలల పిల్లలు మ్యాక్సిమం ఎక్కువ ఉన్నాయి. మనకి లైవ్ వెయిట్ అనేది 20 కిలోల పైన అయితే లైవ్ వెయిట్ వస్తాయి. 22, 21, 23 ఆ మధ్యలో లైవ్ వెయిట్. ఎందుకంటే పెద్ద పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి మనకి. 6 మంత్స్ పొట్టేళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. నాకు తెలిసినంత వరకు ఇలాంటి కట్టలు కూడా చాలా వరకు అయితే ఆగిపోయినాయి. చూడండి, మార్కెట్లో మీకు అన్ని కనిపిస్తున్నాయి. ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి అడిగాం. రేట్లు 18,000, 15,500, అంటే పిల్లల బట్టి, అంటే 4 మంత్స్ పిల్లలు, 5 మంత్స్ పిల్లలు అయితే ఒక రేట్ చెప్తున్నారు. 5 నెలలు 6 నెలల పొట్టేలు అయితే ఒక రేట్ అనేది చెప్తున్నారు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ అయితే మనకి 20 కిలోల పైన ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. మనకి 5 నెలలు పైన అనేది ఉన్నాయి. 5 నెలలు 6 నెలలు పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఈ కట్ట మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడగదాం. టిఫిన్ తినిపోండి, ఇంకా టిఫిన్ తినిపోండి. ఈరోజు అమ్మలేము మనం టైం అయిపోయింది, 10 అయిపోయింది. టిఫిన్ తిని ఆ బండి మాట్లాడుకొని, బండి మాట్లాడమంటే మాట్లాడతా.
పెట్టు పెట్టు మా కాడ ఇంట్లో పెట్టు, మా మీద పెట్టు.
<laughs> ఏం పెట్టనా అన్నా?
ఇంట్లో ఉంటాయి విజయవాడ పంపించు.
ఈరోజు మార్కెట్ లేదని మా అన్నోళ్ళు టిఫిన్ కూడా తినలే ఉదయం నుంచి. రేపు వారం వచ్చి ఈయన దగ్గర కొనండి అన్న, ఎందుకంటే మార్కెట్ ఈరోజు లేదు. రేపు వారం 1 రూపాయి తగ్గించే మాట్లాడదాం. చెంగయ్య ప్రతి వారం ఉంటాయి మన అన్నకాడ 100 పొట్టేళ్ళ వరకు ఉంటాయి. మొత్తం మనకి ఈ సైజు పొట్టేళ్ళే ఉంటాయి మార్కెట్లో. కానీ ఈరోజు ఎక్కువ కూడా కొనలేదు అన్న వాళ్ళు. పల్లెల్లో తీసుకొస్తారు, ఇక్కడే అమ్ముతారు. కానీ ఈ వారం పిల్లలు ఎన్ని ఉన్నాయి అన్న కట్ట?
60 60 60.
50, 60, 100 వేస్తారు కదా. ఈరోజు తగ్గించారా? వాన పడిందని తగ్గించారు, లేకపోతే 100 పొట్టేళ్ళు ఉంటాయి. సరే, ఏం చెప్తున్నావు? నా ఇంటికాడైనా ఉంటాయి కదా.
90 ఉంటాయి.
ఈ కట్ట 60 పొట్టేళ్ళు అయితే ఏం చెప్తున్నారు రేటా?
23,000 చెప్తున్నా.
23,000 చెప్తున్నావు. బేరం ఉంటుంది, బేరం చేసుకో.
ఉంటుంది.
సరే, నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
8790949295.
8790949295. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఒకవేళ ఈరోజు మార్కెట్లో లేకపోయినా బయట మీకు మిగతా టైంలో కావాలంటే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మొత్తం 60 పొట్టేళ్ళు మనకి 6 నెలలు పైన ఉంటాయి. లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోల పైన, మ్యాక్సిమం 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 23,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఓకేనా? ఈరోజు మార్కెట్ చెప్పాలంటే పెద్దగా కొనుగోలు అయితే లేదు, ఎందుకంటే మార్కెట్లో ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. వర్షం కారణంగానే నాకు తెలిసినంత వరకు ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయినాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.